రెండోది, అక్కడనే 365 కోట్లతో జైన్ ఇరిగేషన్ కి ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ వల్ల అన్ని కూడా నర్సరీ మొత్తం తయారు చేసి, బనానా గాని అరటి గాని అన్ని కూడా తయారు చేసి, మైక్రో ఇరిగేషన్ ఒక ఆదర్శంగా చేసి, బ్రహ్మాండంగా రాయలసీమని హార్టికల్చర్ హబ్ గా తయారు చేసి మీ ఆదాయాన్ని 4-5 రెట్లు పెంచాలని చెప్పి ఆలోచించారు. ఈ రోజు ఆ డ్రిప్ ఇరిగేషన్ వచ్చిందా అని అడుగుతున్నా, జైన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చిందా అని అడుగుతున్నా. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఇక్కడనే ఈ రోజు ముచ్చుమర్రి, తమ్ముళ్ళ ముచ్చుమర్రి ఎవరు పూర్తి చేశారని అడుగుతున్నా. ఈ రోజు మీరు ఒకసారి చూస్తే ముచ్చుమర్రి పూర్తి చేసి 12 పంపులు పూర్తి చేసి రాయలసీమకు నీళ్లు ఇవ్వడానికి నేను ఆ రోజు శ్రీకారం చుట్టాను. ఇలాంటి 1-2 ప్రాజెక్టులు కాదు, ఇంకో పక్క ఓర్వకల్లు ఇండస్ట్రీస్ కోసం 30,000 ఎకరాలు పెట్టి బ్రహ్మాండంగా ఇండస్ట్రియలైజేషన్ తీసుకురావాలని ఇస్పాత్ స్టీల్ కూడా తీసుకొచ్చి పెట్టాను. ఇంకో పక్క ఇక్కడనే ఓర్వకల్లో ఎయిర్పోర్ట్ కట్టించాను నేనే. ఒక్క సంవత్సరంలో ఎయిర్పోర్ట్ కట్టించి ఇక్కడి నుంచి ఎయిర్ కార్గో ద్వారా మీరు ఉత్పత్తి చేసే వ్యవసాయ ఉత్పత్తులు కూడా విదేశాలకు ఎగుమతి చేయడానికి శ్రీకారం చుట్టాను.